హాయ్ అందరికీ నమస్కారం. Welcome back to my channel at the rate Usha Reddy Eeksha world. So ఇవాళ మనం చేసుకోబోతున్న కర్రీ వచ్చేసి మిల్ మేకర్ మసాలా కర్రీ. అదే అండి, సోయాతో కర్రీ అన్నమాట. సో ఎవరైతే నాన్ వెజ్ తినని వాళ్ళు ఉంటారు కదా, సో అలాంటి వాళ్ళ కోసం, ఎస్పెషల్లీ ఈ వాళ్ళ కోసం ఈ కర్రీ అన్నమాట. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. అందరూ ట్రై చేయండి. చాలా సింపుల్, ఇంట్లోనే ఉండేటువంటి ఇంగ్రీడియంట్స్తో చేస్తున్నాను. మసాలా చాలా వేసుకొని కూడా చేసుకోవచ్చు. నేనైతే మీడియం స్పైసీగా చేస్తున్నాను. సో దీంట్లో చాలా ప్రోటీన్ కంటెంట్ ఉంటుంది, don't miss. రండి, ఈ కర్రీ మనకి రోటీస్లోకి, చపాతీస్లోకి, పూరీలోకి, రైస్ మామూలు రైస్లోకి, బగారా రైస్లోకి, ఏ ఫ్రైడ్ రైస్లోకైనా చాలా బాగుంటుంది. ఓకేనా? సో మనం masala meal maker curry ready చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు: మెయిన్ మిల్ మేకర్, ఉల్లిపాయలు ఉల్లిపాయలు బాగా సన్నగా తరిగి రెడీగా పెట్టుకోండి. పచ్చిమిర్చి, టమాటో, పచ్చిమిర్చిని కూడా ఘాట్లు చేసి కోసి పెట్టుకోండి. టమాటాను కూడా స్లైసెస్గా కట్ చేసి పెట్టుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీరను కూడా చాప్ చేసి పెట్టుకోండి. కరివేపాకును పెట్టుకోండి అలానే చాప్ చేసి. ఉప్పు, గరం మసాలా, పసుపు, కారం, పెరుగు. పెరుగు కావాలనుకు వద్దనుకునే వాళ్ళు కొంచెం చింతపండు మీరు ఇష్టం అండి. హోల్ గరం మసాలా అంటే లవంగా, ఇలాచి, కసూరి మేతి టేస్ట్ కోసం. కసూరి మేతి ఇష్టం లేని వాళ్ళు అవాయిడ్ చేయండి. జీలకర్ర, ఆయిల్, కావాల్సినంత ఆయిల్, కొంచెం కావాలనుకుంటే ఇష్టం ఉండే వాళ్ళు బటర్ కూడా వేసుకోండి. ఇవి మెయిన్ కావాల్సిన పదార్థాలు మనకు, ఇంగ్రీడియంట్స్ అన్నమాట. సో మనము కర్రీ స్టార్ట్ చేసే ముందు ఏంటంటే మిల్ మేకర్ని కొద్దిగా వాటిని హాట్ వాటర్లో ఉడికించేసుకొని బాగా నీళ్లు పోయేదాకా స్ట్రెయిన్ చేసి పెట్టండి. ఓకేనా? అదొక్కటి మాత్రం ఫస్ట్ ప్రిపరేషన్ చేసి పెట్టి, మీకు ఇష్టం ఉంటే బటర్ బటర్ వేసుకోండి. మసాలా కర్రీ కాబట్టి కొద్దిగా ఎక్కువనే పడుతుందండి. అయితే కర్రీ స్టార్ట్ చేసే కంటే ముందు మిల్ మేకర్ని ఏం చేయాలంటే, చంక్స్ అంటాం కదా, సోయా చంక్స్ని, వాటిని హాట్ వాటర్లో కొద్దిగా సాల్ట్ వేసుకొని ఒక టూ మినిట్స్ కానీ త్రీ మినిట్స్ కానీ ఉడికించుకొని నీళ్ళన్నీ పోయేటట్టు బాగా పిండేయండి. పిండేసి రెడీగా పెట్టుకోండి. అప్పుడు కొంచెం మీకు కొద్దిగా నూనె కాగిందండి. నూనె కాగినప్పుడు మనము నీళ్ళల్లో తీసి పెట్టుకున్న మిల్ మేకర్ని నేనైతే లైట్గా ఫ్రై చేసుకుంటున్నానండి. మీకు ఇష్టం లేకపోతే ఫ్రై చేసుకోకండి. నాకు కొద్దిగా పచ్చివాసన పోవాలని నేను లైట్గా ఫ్రై చేస్తాను. ఇలా జస్ట్ లైట్గా, ఎక్కువసేపు కాదండి, కొద్దిగా పచ్చివాసన పోయేదాకా వేయించుకోండి. ఇది కొద్దిగా వేగిందండి, కొంచెం లైట్ గోల్డెన్ కలర్ వచ్చాయండి. ఇది నేను తీసి గ్రేవీ కోసం ప్రిపరేషన్ చేసుకుంటున్నాను కదా, దీంట్లో ఫస్ట్ ఉల్లిపాయలు టమాటాలు వేయించానండి. ఇది కొద్దిగా లైట్ గా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుందాము. దీన్ని ఇలా మిక్సీలోకి తీసుకొని మిక్సీ గ్రైండ్ చేసుకుందాము. సో మళ్ళీ ఇదే కడాయిలో ఇలా మిక్సీలో జార్లోకి తీసి పెట్టుకున్నానండి. ఇది చల్లగా అయ్యేలోపు మనం గ్రేవీ ప్రిపరేషన్ చేసుకుందాము. ఇలా అండి, ఆయిల్ వేడెక్కిన తర్వాత కొంచెం జీలకర్ర, నాలుగు లవంగాలు, నాలుగు ఇలాచి, కసూరి మేతి లాస్ట్ వేసుకోండి. ఇది కొద్దిగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయండి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగుతున్నప్పుడు టైంలో ఉల్లిపాయలు వేసుకోండి. ఉల్లిపాయలు కూడా బాగా వేగనివ్వండి. పసుపు వేసుకోండి, అలానే కారం వేసుకోండి. అలానే మీకు ఎంత కావాలో అంత, గ్రేవీకి కదా ఇది, మీకు ఎంత కావాలో అంత. ఇలా లైట్గా ఘాట్లు పెట్టుకొని పెట్టుకున్న పచ్చిమిర్చి వేగాలండి. ఇది మంచి స్మెల్ వస్తుందండి, మంచి అరోమా. అన్ని మసాలాలన్నీ వేగాయి. సో ఇందాక మనము మిక్సీకి వేసుకుందామని చల్లార పెట్టుకున్నాం కదా, దీంట్లో వేయించుకున్న కాజు, వేయించుకున్న పల్లీలు, అలానే ఇది ఉల్లిపాయ, టమాటా, ఇందులోనే కొద్దిగా పెరుగు వేసుకుంటున్నాను నేను. ఇవన్నీ కలిపి ఒక గ్రేవీ చేసుకోండి. దీంట్లో కొద్దిగా కరివేపాకు వేసుకున్నాము. కడిగి తురుముకొని పెట్టుకున్న కరివేపాకు, అలానే మిక్సీలోకి కొద్దిగా కొత్తిమీర, చాప్ చేసి పెట్టుకున్న కొత్తిమీర. సో ఇలా మనకి వేగిన దాంట్లో మిక్సీ పట్టి పేస్ట్ చేసి పెట్టుకున్నటువంటి ఈ గ్రేవీ ఇందులో వేయండి. కొద్దిగా వాటర్ వేయండి. కన్సిస్టెన్సీ కొద్దిగా థిక్గా ఉంది కదా, కొద్దిగా ఇది కలపండి. మనకు ఆల్మోస్ట్ ఇంకా కర్రీ రెడీ అయిపోయినట్టే. ఈ టైంలోనే మీరు ఉప్పు, పసుపు, కారం, గరం మసాలా పౌడర్ అన్నీ వేసుకోండి. మీకు కావాల్సినవన్నీ వేసుకోండి. ఇది సిమ్లోనే పెట్టండి, ఎందుకంటే కింద గ్రేవీ మాడిపోతే అస్సలు బాగోదు. కలుపుకోండి. కొద్దిగా ఇలా థిక్ కన్సిస్టె కన్సిస్టెన్సీ వచ్చేదాకా చూసుకోండి. ఇప్పుడే ఉప్పు, కారం, గరం మసాలా, నేను కొంచెం గరం మసాలా పౌడర్ వేస్తున్నాను. ఒక్కసారి కలుపుకోండి. అన్నీ వేయించుకున్నాం కాబట్టి ఎక్కడ కూడా మనకు పచ్చి స్మెల్ అనేది అసలు ఉండదండి. ఇది కూడా వేగింది. ఇప్పుడు ఇలాంటి టైంలో ఏం చేయండి అంటే ముందుగానే ఉడికించి పెట్టుకున్న మిల్ మేకర్ని వేయండి దీంట్లో. ఒక్కసారి కలపండి. నాన్ వెజ్ తినని వాళ్ళు ఇలా మిల్ మేకర్ కర్రీని చేసుకొని తింటే చాలా ప్రోటీన్ ఫుడ్ అండి ఇది. చాలా ప్రోటీన్ ఫుడ్, చాలా హెల్త్కి చాలా మంచిది. నాన్ వెజ్కి ఏమాత్రం తీసిపోదు. ఆయిల్ అంతా పైకి వస్తుందండి. ఇంకా కర్రీ ఆల్మోస్ట్ అయిపోయినట్టే. ఇలాంటి టైంలో కొద్దిగా కసూరి మెతి వేసుకోండి, మీ ఇష్టం అండి, మీ ఆప్షన్. నేను కొద్దిగా కొత్తిమీర కూడా వేస్తున్నాను. ఇంకా దీంతో మనకు కర్రీ మొత్తం డన్. స్టవ్ ఆఫ్ చేసుకుందాము. మనము స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకుందామండి.
సో మనకి ఎంత టేస్టీగా ఉండే మిల్ మేకర్ కర్రీ ఇలా లాస్ట్కి గార్నిష్ కొత్తిమీరతో చేసుకొని వేడి వేడిగా తినేసేయండి. ఇది చపాతీలోకి, పూరీలోకి, రైస్లోకి, బగారా రైస్లోకి ఏ దానికైనా బాగుంటుంది. నాన్ వెజ్ తినని వాళ్ళు వెజిటేరియన్ కర్రీ ఇలా చేసుకోండి. చాలా హెల్దీ, చాలా ప్రోటీన్ కంటెంట్ ఉండే ఉండే ఉండేటటువంటి కర్రీ అన్నమాట. ఎంజాయ్ చేయండి మీరు కూడా చేసుకోండి. మరొక మళ్ళీ కొత్త వంటతో మీ ముందుకు వస్తాను.